Hi everyone, welcome to CLOTHOSpace అండి. ఈ రోజు కలెక్షన్ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మనకి ఏంటి అంటే అన్ని కూడా కాపర్ జరీ శారీస్ అండి. ఇవన్నీ కూడా కాపర్ జరీ పట్టు శారీస్ అన్నమాట, ఫ్యాన్సీ పట్టు శారీస్. ఆల్మోస్ట్ ఒక 5-6 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇవేంటి అంటే కాపర్ జరీ తోటి వస్తుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి డబల్ టోన్ వస్తుందండి, కల్నేత అంటాం కదా, సో ఆ కలర్ షేడ్ వస్తుంది. మోస్ట్లీ మిస్ప్రింట్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ ఉండవండి. ఫెస్టివల్ కలెక్షన్ చాలా బాగుంది, చాలా సాఫ్ట్ గా కూడా ఉంటుంది ఫ్యాబ్రిక్. మీకు ఏంటి అంటే ఫ్యాన్సీ పట్టు అనగానే కొంచెం స్టిఫ్ గా అలా ఉంటుందేమో అనుకుంటారు, కానీ కాదు. ఆల్రెడీ ఈ కలెక్షన్ లో చాలా మంది కస్టమర్స్ తీసుకున్నారండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి ఎలా అంటే కల్నేత టోన్ కనిపిస్తుంది. దీంట్లో మెయిన్ ఎక్కువగా బాగా కనిపించే కలర్ వచ్చేసి కాపర్ కనిపిస్తుంది, కానీ ఇది వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Blue with pink colour combination వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా ఇదే కంటిన్యూ అవుతుందండి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, పింక్ కలర్ తోటి విత్ కాపర్ జరీతో బ్లౌజ్ పీస్ వస్తుంది. 99% డ్యామేజ్ ఎక్కడా రావండి, ఖచ్చితంగా డ్యామేజ్ అయితే రావు. ఎక్కడన్నా వస్తే ఒక చిన్న మిస్ప్రింట్ ఏమైనా తగులుతుందేమో, మోస్ట్లీ అది కూడా ఉండదండి. ఆల్రెడీ పెట్టుబడులు కూడా తీసుకున్నారు ఈ శారీస్. చాలా అంటే చాలా బాగుంది, సాఫ్ట్ క్లాత్ అనమాట. లైక్ ఎలా అంటే మనకి మినీ పట్టు శారీస్ టైప్ అండి, కాకపోతే అది కాదు కలెక్షన్, కానీ మినీ పట్టు శారీస్ టైప్ వస్తుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకి బ్లూ వస్తుంది. బ్లూ కూడా ఎలా అంటే కొంచెం పికాక్ బ్లూ అంటాం చూడండి, సో ఆ కలర్ అయితే షేడ్ వస్తుంది అనమాట. Peacock blue with pink colour border వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుందండి. మోస్ట్లీ చాలా అంటే చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, చాలా సాఫ్ట్ గా కూడా ఉంటుంది. మీరు మళ్ళీ స్టిఫ్ గా ఉంటుందేమో లేకపోతే గుచ్చుకుంటుందేమో అనే ప్రాబ్లమే లేదండి. అసలు చాలా సాఫ్ట్ గా ఉంటుంది. గుచ్చుకోవడం కానీ రఫ్నెస్ కానీ స్టిఫ్నెస్ కానీ అలా ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. సో ఇది చూసారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుందండి. మోస్ట్లీ దీంట్లో ఒక 5 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇంకొక 5 వచ్చేసి క్యాట్లాగ్ ఐటమ్ అనమాట. మనకి ఎలా అంటే డిజైనర్ బ్లౌజ్ వస్తుంది చూడండి, సో ఆ కలెక్షన్ వస్తుంది. ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి, ఫెస్టివల్ కలెక్షన్. సో ఇదైతే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only 749, only 749 plus shipping extra అండి. All over India single sari అయినా సరే కొరియర్ అవైలబిలిటీ ఉంది. If in case మీరు రెండు శారీస్ తీసుకుంటే free shipping all over India. ఏదైనా సరే ఈ రోజు వీడియోలో ఎనీ టూ ఏవైనా సరే రెండు శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ అసలు కలర్ చూడండి ఎంత బాగుందో కదా, అసలు ప్యూర్ గోల్డ్ కలర్ లాగా వస్తుందండి. కాకపోతే ఇది కొంచెం ఎలా అంటే మనకి కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉందండి. గోల్డ్ అయితే కాదు, అలానే ఇది ఇటుకిరాయి కలర్ కూడా కాదు, I mean brick colour కూడా కాదు, అలానే గోల్డ్ కాదు, కానీ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. కొంచెం ఎలా అంటే దూరం నుంచి చూడడానికి అయితే అసలు మొత్తం ఇంకా ప్యూర్ గోల్డ్ ఏమో అన్నట్టు ఉంది కలర్ కాంబినేషన్. ఇదేంటి అంటే పైన ఏమో మొత్తం మిడిల్ లో కూడా కాపర్ గోల్డ్ కలనేత షేడ్ వస్తుందండి. కింద బార్డర్ వచ్చేసప్పటికి మనకి ఎలా అంటే sky blue colour light colour border వస్తుంది అనమాట, విత్ జరీ వీవింగ్. మొత్తం కంప్లీట్ గా వీవింగ్ శారీస్ అండి. మీరు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఎక్కడా కూడా మనకి పెయింట్ కానీ ప్రింట్ కానీ అలా ఏమీ ఉండదు. బార్డర్ తో సహా అంతా కూడా వీవింగ్ బార్డర్స్, వీవింగ్ జరీసేనండి శారీ.
చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అసలు ఫ్యాబ్రిక్ అయితే మాత్రం ఎంత బాగుందనండి, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. Only 749. Any single sari 749 plus shipping extra అండి. కాకపోతే 2 శారీస్ తీసుకుంటే మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. సో మొత్తం శారీ అంతా ఓపెన్ చేశాను. పట్టు అయినా సరే మినీ పట్టు టైపేనండి. ఇంకా ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది, చెప్పే పని లేదు. వచ్చిన తర్వాత మీరే చెప్తారు. సో దీనికి ఏంటి అంటే కల్నేత షేడ్ లో బ్లౌజ్ ఇచ్చాడు, కొంచెం కాంట్రాస్ట్ గా ఇచ్చాడు బ్లౌజ్ మాత్రం. సో చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మాత్రం, మిస్ చేసుకోవద్దు కలెక్షన్ ని. ఫెస్టివల్ కి మంచి కలెక్షన్ అండి, పెట్టుబడులకైనా బాగుంటుంది, లేదు కట్టుకోవడానికైనా కూడా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ అసలు ఈ కలర్ ఉందండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇది కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత గ్రాండ్ గా కనిపిస్తుందో. ఇది వచ్చేసి కలర్ ఏంటి అంటే మనకి ఎలా చెప్పాలి, వంకాయ కలర్ అంటాం చూడండి, బ్రింజాల్ కలర్. సో ఆ కలర్ లో వస్తుంది. మొత్తం కాపర్ జరీ వీవింగ్ అండి. కాంబినేషన్ చాలా బాగుంది అసలు, చాలా బ్రైట్ గా కూడా కనిపిస్తుంది colour. So all over sari అంతా ఇలాగే వస్తుందండి. అసలు ఎంత గ్రాండ్ గా ఉందనండి శారీ అయితే మాత్రం. నిజంగా మంచి కట్ వర్క్ అంటున్నాను సారీ, మగ్గం వర్క్ కానీ లేదా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ చేయించిన బ్లౌజ్ పేర్ చేయండి, అసలు ఎదిరిపోతుంది శారీ అయితే మాత్రం. బార్డర్ కూడా మంచి బ్రైట్ కలర్ ఇచ్చాడు చూడండి. గ్రీన్ కూడా ఎలా అంటే మనకి ప్యారెట్ గ్రీన్ నిండు కలర్ విత్ బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీ వీవింగ్ అనమాట. ఫ్లవర్ ఎక్కడ కనిపిస్తుంది కదా, ఫ్లవర్ వచ్చేసి సిల్వర్ జరీ వస్తుంది. మిడిల్ లో అంతా కూడా కాపర్ డిజైన్ అండి, కాపర్ కలర్ జరీ అంతా కూడా కాపర్ తోటే వస్తుంది. చాలా బాగుందండి శారీ అయితే మాత్రం, అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఓన్లీ 749 అండి. ఇది చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుంది. కరెక్ట్ గా ఒక 5 శారీస్ మాత్రమే ఉన్నాయండి ఈ కలెక్షన్ లో. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అండి, కానీ ఏ కలర్ కి ఆ కలరే బాగుంది. ఇందాక చూసిన గోల్డ్ అయితే ఇంకా అసలు సూపర్ ఉంది, ఇది చాలా బాగుంది. మంచి కలర్ ఉన్న వాళ్ళకైతే అసలు ఇంకా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. సో ఇది చూస్తున్నారు కదా, దీనికైతే మాత్రం మనకి శారీలో బార్డర్ ఏదైతే ఇచ్చాడో గ్రీన్ కలర్, అదే green colour and copper colour combination తోటి బ్లౌజ్ ఇచ్చాడు. ఓన్లీ 749. నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మనకి ఎలా అంటే గ్రీన్ కలర్ అండి, పెసరా గ్రీన్ అంటాం చూడండి. సో ఆ గ్రీన్ కలర్ కి కాంబినేషన్ వచ్చేసి బ్లూ కలర్ బార్డర్, చాలా బాగుందండి, డిఫరెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. ఇదిగోండి పన్నాలు కూడా ఎక్కడ తక్కువ రావండి. సారీస్ అయితే పెద్ద పెద్ద పన్నాలే వచ్చాయి. ఆల్మోస్ట్ 6.5 ఖచ్చితంగా ఉంటుంది సారీ, పళ్ళు విత్ బ్లౌజ్ తోటి కలుపుకొని. సో ఎక్కడా కూడా మీకు పన్నా తక్కువ రావడం కానీ లేకపోతే సారీ చాలదేమో అనే డౌట్ అక్కర్లేదు. That fabric అయితే చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, స్కిన్ ఫ్రెండ్లీ అనమాట. అసలు ఎక్కడా రఫ్నెస్ కానీ గుచ్చుకోవడం కానీ ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది సాఫ్ట్ గా. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలాగే వస్తుందండి. దీనికి ఏంటి అంటే బార్డర్ సిల్వర్ వచ్చింది. సేమ్ ఇప్పుడు మీరు ఏదైతే చూసారో అదే కలర్ కాంబినేషన్, కాకపోతే ఇక్కడ కలర్ మారిందంటే మిడిల్లో. కింద బార్డర్ వచ్చేసి సిల్వర్ డిజైనే వచ్చిందండి. సిల్వర్ కావాలి అనుకున్న వాళ్ళు ఇది తీసేసుకోవచ్చు. మిడిల్ అంతా కూడా కాపర్ జరీ అనమాట. సో ఇవన్నీ కూడా కాపర్ కాంబినేషన్ అండి, కాపర్ జరీ కాంబినేషన్ చాలా బాగుంటుంది శారీ. మోస్ట్లీ డ్యామేజెస్ అస్సలు లేవండి. మిస్ప్రింట్స్ ఎక్కడన్నా ఏదన్నా ఒక చిన్న రిమార్క్, అంతకు మించి పెద్ద పెద్ద డ్యామేజ్లు కట్టుకోవడానికి యూజ్ అవ్వని విధంగా అయితే లేవు.
ఇంకోటి ఏంటి అంటే ఎలాగో ఫెస్టివల్ వస్తుంది కదండి, సో పిల్లలకి పట్టు లంగా ఓణీలు కానీ లేకపోతే లెహంగాలు కానీ క్రాప్ టాప్లు కానీ ఏదైనా డిజైన్ చేయించుకోవచ్చు అండి. డైరెక్ట్ శారీ అయినా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే పిల్లలకి డిజైన్ చేయించుకోవడానికి కూడా మంచి కలెక్షన్. సో మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 749. నెక్స్ట్ ఇదైతే మాత్రం చాలా బాగుందండి. కాకపోతే దీనికి ఒక చిన్న రిమార్క్ ఉంది. ఏంటి అంటే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఆల్రెడీ ఇది పైనే కనిపిస్తుంది. ఒక చిన్న జస్ట్ కొంచెం అంటే కొంచెం ఏదో మనకి ఒక చిన్న మార్క్ మరక అంటిందండి. ఒక ఎలా అంటే కాటుక మరక లాగా ఉంది అది, కానీ పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అది కూడా ఏంటి అంటే వాష్ చేస్తే పోతుందిలేండి, ఇబ్బంది ఏం లేదు. సో ఇది చూడండి అసలు ఎంత బాగుందో, చాలా క్లాస్ గా ఉందండి కలర్ అయితే మాత్రం. కొన్ని కలర్స్ చూడటానికి అలా ఉంటాయి కానీ కడితే మాత్రం చాలా మంచి లుక్ వస్తుందండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది ఎలా అంటే మనకి ఎల్లో అండ్ కాపర్, కాపర్ కూడా కాదు, cream colour and zari combination అండి. కలర్ కొంచెం ఎలా ఉందంటే ఇలా చూస్తేనేమో ఎల్లోలా ఉంది, కింద డైరెక్ట్ గా చూస్తేనేమో ఆఫ్ వైట్ క్రీమ్ కలర్ లాగా ఉంది. కలర్ చెప్పాను కదా డబుల్ టోన్ వస్తుంది. సో మీ ఇష్టం, మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు ఐడియా లేదు, సో అందుకని నేను చెప్తున్నాను. ఇది చూడటానికి ఎలా ఉందంటే మనకి ఐస్ క్రీమ్ ఎల్లో షేడ్ లాగా ఉంది, కానీ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. బార్డర్ వచ్చేసి అసలు నెమలి పింఛం బ్లూ లాగా వచ్చింది లైట్ కలర్ తోటి, విత్ కాపర్ జరీ వీవింగ్ మొత్తం కూడా. సో ప్రతి శారీ అంతేనండి, వీవింగ్ ఏనండి అన్ని కూడాను, పెయింట్ కానీ ప్రింట్ కానీ అలా ఏవి కాదు. సో చాలా బాగుంటుంది. ఇందులో మీకు వాష్ చేసినా పోయేది ఏమీ లేదు. ఎంత సాఫ్ట్ గా ఉందంటే ఫ్యాబ్రిక్ అంత సాఫ్ట్ గా ఉంది. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ చాలా బాగుంది చూడండి. చెప్పాను కదండి మోస్ట్లీ డ్యామేజెస్ ఎక్కడా లేవండి, ఏ శారీకి లేవు. కాకపోతే చిన్న చిన్న రిమార్క్స్ ఏమన్నా వస్తే ఒకటి అరా మిస్ప్రింట్ ఏమన్నా వస్తుందేమో, బట్ ఆ మిస్ప్రింట్స్ కూడా లేవండి ఎక్కువ శాతం. ఇదిగోండి దీనికి సేమ్ మనకి బార్డర్ ఏదైతే ఇచ్చాడో అదే బార్డర్ అండ్ సిల్వర్ తోటి బ్లౌజ్ ఇచ్చాడు. నెక్స్ట్ చెప్పాను కదండి ఇదే వీడియోలో 2 డిజైన్స్ చూపించాను. ఒకటి వచ్చేసి పట్టు, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కొంచెం ఎలా అంటే డిజైనర్ టైప్ అండి. ఇది చూస్తున్నారు కదా మొత్తం ఫాయిల్ ప్రింటెడ్ వస్తుంది శారీ, జార్జెట్ మీద ఫాయిల్ ప్రింటెడ్ అండి. ఇదిగోండి ఇది టీనేజర్స్ కి చాలా బాగుంటుంది. ఎలాగో ఇప్పుడు పిల్లలకి డిజైన్ చేయించుకో మీ ఇష్టం అండి, మీరు శారీ కావాలంటే శారీ యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక సో పిల్లలకి long frocks, crop tops, lehengas ఏదైనా మీ ఇష్టం. మీకు దీనికి యూజ్ అవుతుంది దీనికి యూజ్ అవుతుంది అని అవ్వదు అని చెప్పడానికి లేదు. సో ఇది చూస్తున్నారు కదా చాలా మంది ఫేవరెట్ కలర్ బ్లాక్ అన్నమాట. బ్లాక్ మొత్తం కూడా మనకి ఎలా అంటే మల్టీ కలర్, మన రెయిన్బో కలర్ ఉంటుంది చూడండి. సో ఆ కలర్ తోటి మొత్తం కూడా foil printed design. Foil print మీ అందరికీ తెలిసిందేనండి, ఇప్పుడు ప్రతి దానికి ఫాయిల్ ప్రింటెడ్. ఫాయిల్ ప్రింట్ ఎక్కడా కూడా ప్రింట్ పోవడం కానీ లేకపోతే మన ఏదన్నా ఇది రావడం కానీ గ్యాప్ రావడం కానీ అలా ఏమీ ఉండదండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, జార్జెట్ అన్నమాట. జార్జెట్ మీద ఫాయిల్ ప్రింటెడ్ డిజైన్ అసలు ఎంత బాగుందో చూడండి శారీ. ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే వస్తుందండి. దీనికి ఏంటి అంటే డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడండి, వర్క్ బ్లౌజ్ వస్తుంది మనకి, సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్. ఇదిగోండి ఇలా హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ గా వస్తుందండి వర్క్ అనేది. మీకు బాడీ ఏంటంటే చిన్న చిన్న బుటీస్ వస్తాయి. ఇదిగోండి ఇది జార్జెట్ మీదే మనకి హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది, బాగా హెవీగా సీక్వెన్స్ తోటి వర్క్ వస్తుంది. బాడీకి వచ్చేటప్పటికి చిన్న చిన్న బూటీస్ వస్తాయి. సో మీరు కావాలి అంటే చెప్పాను కదండి, శారీగా అయినా యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే కనుక పిల్లలకి మంచిగా లాంగ్ ఫ్రాక్స్ కానీ, క్రాప్ టాప్స్ కానీ, లెహంగాస్ కానీ, ఎనీ పర్పస్ అండి, మీ ఇష్టం. మీకు ఏ పర్పస్ లో కావాలంటే ఆ పర్పస్ లో తీసేసుకోవచ్చు. వీటి ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 649. ఇవి వచ్చేసి 649, అవి పట్టు వచ్చేసి 749 అండి. సో మీకు ఏది నచ్చినా తీసేసుకోవచ్చు. సింగిల్ అయితే మాత్రం ఖచ్చితంగా షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. 2 శారీస్ ఏదైనా సరే, ఈ వర్క్ తీసుకున్నా, పట్టు తీసుకున్నా, లేదు రెండు ఒకే కలెక్షన్ లో తీసుకున్నా మీ ఇష్టం, ఏదైనా సరే 2 శారీస్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇంక ఇవన్నీ కూడా క్యాట్లాగ్ ఐటమేనండి. సో ఓపెన్ చేయాల్సిన అవసరం లేదనే నాకు చెప్తున్నాను, ఎందుకంటే ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటము, పైగా catalogue item. So damage, misprints ఎక్కడా రావండి. If in case ఏదైనా డ్యామేజ్ వస్తే ఓపెనింగ్ వీడియో తీయండి, రిటర్న్ తీసుకుంటాను ఈ శారీస్ వరకు. సో ప్రాబ్లం ఏం లేదు. ఇది చూస్తున్నారు కదా, ఇది మనకి కలర్ కాంబినేషన్ ఏంటి అంటే గ్రీన్ కలర్, ఎమరాల్డ్ గ్రీన్ అంటాం చూడండి. సో ఆ కలర్ వస్తుంది. వర్క్ వచ్చేసి మొత్తం కూడా కంప్లీట్ సీక్వెన్స్ అండి. బ్లౌజ్ అన్నిటికీ ఒకే ప్యాటర్న్ అండి, కాకపోతే కలరే చేంజ్ అవుతుంది. మనకి శారీ కలర్ ఏదైతే ఉంటుందో సో దానికి మ్యాచ్ అయ్యేలా బ్లౌజ్ వస్తుందండి. సో ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కనకాంబరం కలర్, అసలు ఎంత బాగుందో చూడండి కనకాంబరం కలర్ ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అనమాట. సో వర్క్ అంతా కూడా ఒకేలా వస్తుందండి బ్లౌజెస్ కి, అన్నిటికీ వర్క్ ఒకటే వస్తుంది. కాకపోతే ఏంటి అంటే శారీ కలర్ ని బట్టి బ్లౌజ్ కలర్ మారుతుంది, అంతకు మించి ఏ మార్పు ఉండదండి వీటిలో. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, so my favourite colour blue colour, అసలు ఎంత బాగుందో చూడండి, నావీ బ్లూ. అలానే కంప్లీట్ నావీ బ్లూ కాదండి, నావీ బ్లూ అన్నాను కానీ కంప్లీట్ నావీ బ్లూ కాదు, కొంచెం ఎలా అంటే మనకి ఎలా చెప్పాలి, బ్లూ కూడా ఆలివ్ బ్లూ లాగా వస్తుంది, నావీ బ్లూ కాదు. నావీ బ్లూ బాగా బ్లాక్, కొంచెం బ్లాక్ దగ్గరగా ఉంటుంది కదా, సో ఆ బ్లూ కాదు. మీకు ఇక్కడ కనిపిస్తుంది, ఏ కలర్ లో కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఇదైతే మాత్రం కొంచెం ఆలివ్ బ్లూ లాగా వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వన్ వచ్చేసి మెరూన్ రెడ్, ఇదిగోండి ఇది వచ్చేసి మెరూన్ రెడ్. సో అదే మెరూన్ రెడ్ బ్లౌజ్. సో ఇదండి ఇవాళ కలెక్షన్. ఈ శారీస్ ఏవైనా సరే 649. ఇందాక మీరు చూసిన పట్టు శారీస్ ఏవైనా సరే 749. మీ ఇష్టం అండి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు. సో ఒకే కలెక్షన్ లో రెండు తీసుకోవచ్చు, లేదంటే చెరొక ఆ కలెక్షన్ లో ఒకటి, ఈ కలెక్షన్ లో ఒకటి, ఏదైనా తీసుకోవచ్చు. ఈ వీడియోలో ఎనీ సింగిల్ శారీ పట్టు అయితే 749 plus shipping extra, blouse saris అయితే 649 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. అదే 2 శారీస్, ఎనీ 2 ఏవైనా సరే 2 శారీస్ తీసుకుంటే free shipping all over India, ఎక్కడికైనా సరే ఫ్రీ షిప్పింగ్ లో వస్తుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, PhonePe, Google Pay or bank transfer, అంతే తప్ప సిఓడి ఆప్షన్ లేదు. మిగతా దేనికి కూడా రిటర్న్ ఎక్స్చేంజ్ లేదండి. ఈ క్యాట్లాగ్ ఐటమ్ ఈ 4 శారీస్ వరకు మాత్రం, ఒక 5 శారీస్ ఉన్నాయి కదా బ్లాక్ తో కలిపి, వీటి వరకు మాత్రమే రిటర్న్ ఎక్స్చేంజ్ అండి, పట్టులో లేదు మళ్ళీ. సో ఇదండి వాళ్ళ కలెక్షన్. Thanks for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.